హాయ్ ఫ్రెండ్స్, సజ్జ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అందుకు ఒక కప్పు సజ్జలు, అరకప్పు పెసరపప్పు, అరకప్పు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు. వీటిల్లో నీళ్లు పోసి బాగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత వీటిని ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత నేను మిక్సీ జార్లో వేసి బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీన్ని ఆరు గంటల వరకు పులవనివ్వాలి. ఆరు గంటల తర్వాత పిండి చూసారా ఇలా పొంగుతుంది. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటరు వేసుకొని దోశ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయతో స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దోశలు వేసేసుకుంటున్నాను. ఎప్పుడు బియ్యంతో కాకుండా ఇలా సజ్జలతో ఒకసారి ట్రై చేయండి. ఇవి హెల్త్కి చాలా మంచిది, టేస్టీగాను కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.